డ్రగ్స్ వినియోగం మరియు అక్రమ రవాణా దీనికి వ్యతిరేకమైన దినంగా ప్రపంచం అంతా కూడా ఈరోజు పాటిస్తున్నాం. అంటే anti drugs day campaign ఈరోజు మన రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, అలాగే మరి కింద పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా యువత డ్రగ్స్ వల్ల చెడిపోవడం మరి అందరం చూస్తున్నాం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో డ్రగ్స్ పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ డ్రగ్స్ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయ్యాయి. ఎన్నో అంటే మహిళల మీద అత్యాచారాలు చూసాం, అలాగే మహిళల్ని హింసించడం, చంపడం ఇవన్నీ చూసాం. ఇవన్నీ అరికట్టడానికి అందరి యొక్క ప్రోత్సాహం కావాలి. ఇది ఒక అవేర్నెస్ డే. దీన్ని ముఖ్యంగా పిల్లలకి, అలాగే యువతకి అందరినీ కూడా దీన్ని ఇన్వాల్వ్ చేసి ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేయడం వల్ల రేపు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, డ్రగ్స్ ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీసులకు వెంటనే తెలియజేయాలని, అలాగే ఎవరైతే పిల్లలు ఉంటే ఇమీడియట్గా ఉపాధ్యాయులు తెలియజేసి ఉపాధ్యాయుల ద్వారా డిపార్ట్మెంట్ తెలియజేస్తే ఇది క్లీన్ అండ్ గ్రీన్ ఈ రాష్ట్రం అంతా కూడా డ్రగ్స్ లేని రాష్ట్రంగా తయారు చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. అందులో భాగంగా అందరూ పాల్గొవాలని, అలాగే ఇప్పటివరకు పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక
డ్రగ్ అబ్యూస్ అవేర్నెస్ డే దీని సందర్భంగా ఈ చీపురుపల్లి సబ్ డివిజన్లో గత సంవత్సరం ఇదే కాలాన్ని పోల్చుకుంటే రెండు కేసులు మాత్రమే పెట్టారు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు 19 కేసులు ఈ సబ్ డివిజన్లో పెట్టడం జరిగింది. ఇంతకు ముందైతే 4 రౌడీ షీట్లు మాత్రమే ఓపెన్ చేశారు. ఎవరైతే డ్రగ్స్లో పార్టిసిపేట్ చేస్తారో అమ్మకం, కన్సంప్షన్ దేంట్లో ఇప్పటి వరకు 64 కేసులు, 64 ఎస్టీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. టోటల్గా ఈ సబ్ డివిజన్లో జిల్లాలో 64 అయితే సబ్ డివిజన్లో 27 షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా హాట్ స్పాట్స్ కూడా గుర్తిస్తే జిల్లా మొత్తం మీద గుర్తించారు. అందులో రాజాం కూడా హాట్స్పాట్గా గుర్తించి ఇక్కడ ఈ డ్రగ్స్కి వ్యతిరేకంగా ఈ స్పెషల్ పార్టీలు అనేసి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతిరోజు ఈ సబ్ డివిజన్లో 3 ప్రాంతాల్లో డైనమిక్ వెహికల్ చెకింగ్ చేస్తారు. సర్ప్రైజ్గా అనుమానం ఉన్న ప్రాంతాల్లో ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు 643 మీటింగ్లు పెట్టడం జరిగింది ఈ సబ్ డివిజన్లో. అదేవిధంగా 35,400 మంది, 430 మంది పార్టిసిపేట్ చేశారు. అందులో స్టూడెంట్స్ అయితే 17,655 మంది పార్టిసిపేట్ చేశారు. ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత 450 గ్రామాల్లోనూ మీటింగ్లు అవన్నీ పెట్టడం చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. 69 ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం సబ్ డివిజన్ ఇరవై ఏడు డ్రాప్ బాక్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ విషయం మీద ఉన్నతాధికారుల ఇన్స్ట్రక్షన్ మేరకు, ఉత్తర్వుల మేరకు మరింత కృషి చేసి సిబ్బంది ఏమైనా మంది డ్రగ్స్ లేని ఈ సబ్ డివిజన్గా తీర్చిదిద్దడానికి మేము మా సాయశక్తులా కృషి చేస్తాం. Thank you.